ఓం శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి సెప్టెంబర్ 10 బుధవారం సాయంత్రంలోపు ఒక పెద్ద వార్త మీరు వినబోతున్నారు. ఈ మేష రాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, వీరి యొక్క గ్రహ స్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరు ఎలాంటి దేవత ఆరాధన చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు అనేటటువంటి విషయాన్ని ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ సమయంలో మేష రాశి వారికి గ్రహాలు అయితే అన్నీ అనుకూలంగా ఉన్నాయి. అలాగే ఈ సమయంలో మీరు కోరుకున్నది మీకు దక్కబోతుంది. మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు సంభవించబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో శుక్రుడు 6వ ఇంట్లో మీకు ఉండటం వల్ల ఈ సమయంలో మీకు కోపం అయితే అధికంగా ఉంటుంది. ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మీకు ఆలోచనలు అనేవి కొత్తగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో నిరుద్యోగులకు మంచి అవకాశాలు లభించబోతున్నాయి. మీ జీవితంలో ఊహించని మార్పులు అయితే ఈ సమయంలో రాబోతున్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీకు 11వ స్థానంలో గురువు యోగిస్తున్నాడు. గత కొంతకాలంగా ఉన్న మీ యొక్క ఇబ్బందులు అన్నీ తొలగిపోయి ఈ సమయంలో అదృష్టం అనేది మీకు కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ మేష రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. వీరికి తెలివితేటలు, ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. చిన్నప్పటి నుంచే కష్టపడుతూ పెరుగుతారు. ఎన్నో బాధలను అయితే పడుతూ ఉంటారు. జీవితంలో వీరు ఎన్నో కోల్పోతూ ఉంటారు. డబ్బు సంపాదించాలని నిరంతరం కష్టపడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు పట్టుదలను ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే వీరికి ఓర్పు, సహనం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదైనా సరే సాధించాలి అని గట్టి ప్రయత్నం చేస్తే దాన్ని సాధించే వరకు వీరు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు.
ఈ రాశిలో జన్మించిన వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అయితే వీరికి చిన్నప్పటి నుంచే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ మేషరాశిలో జన్మించిన వారు కార్యదీక్షత, కార్యదక్షతను ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే వీరు ముక్కు సూటి తత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఏదైనా సరే ముక్కు సూటిగా ఉన్నది ఉన్నట్లుగా కుండ బద్దలు కొట్టినట్టుగా వీరు మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల అయితే వీరి నుండి కొంతమంది వ్యక్తులు అయితే దూరమైపోతూ ఉంటారు. ఈ రాశి వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగానే ఎంత పెద్దవారి దగ్గరైనా మాట్లాడుతారు. ఎవరి దగ్గర కూడా తల వంచరు అని చెప్పుకోవచ్చు. వీరికి కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి కోపం ఎక్కువసేపు అనేది ఉండదు, తొందరగా కాంప్రమైజ్ అవుతారు. అలాగే వీరికి ప్రేమ కూడా అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తూ ఉంటారు. వారికి ఎలాంటి ఆపద వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ వీరు ఎవరైతే నా అనుకున్న వాళ్ళే బంధువులే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఎవరు సహాయం కూడా చేయరు అని చెప్పుకోవచ్చు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ రాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. వీరికి దైవం యొక్క తోడు ఎప్పుడు వీరి వెంట ఉంటుంది, వీరిని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు అందరి పట్ల ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. వీరు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగానే మాట్లాడతారు. దానివల్ల వీరిని చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించిన వారు తమ కుటుంబ సభ్యులను కూడా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. 10 మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అయితే ఈ మేష రాశి వారికి మాత్రం ఈ సమయంలో అద్భుతమైన గోచారం అనుకూలంగా ఉండబోతుంది. అయితే ఈ మేష రాశి వారికి సెప్టెంబర్ 10 బుధవారం రోజున అయితే సాయంత్రం తర్వాత ఒక పెద్ద వార్త మీరు వినబోతున్నారు అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉన్నాయి. కానీ ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మీకు దైవం తోడు మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది.
అలాగే ఈ మేషరాశి వారు దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ సమయంలో మీకు మీ ఇష్ట దైవాన్ని అలాగే మీ యొక్క కుల దేవతను మీరు నిత్యం ఆరాధించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. మీ జీవితంలో ఇబ్బందులు, కష్టాలు అనేవి అస్సలే ఉండవని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ సమయంలో అయితే మీకు అనేక విధాలుగా డబ్బు కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీ యొక్క ప్రతి ప్రయత్నం అనేది ఫలించబోతుంది. అనేక విధాలుగా మీకు డబ్బు కలిసి వస్తుంది. ఈ సమయంలో అయితే ఉద్యోగంలో ఉన్నవారికి అనుకూలమైన సమయం. ఉద్యోగంలో ఉన్నవారు పై అధికారులు మీ యొక్క శ్రమను గుర్తించి మీకు ఈ సమయంలో జీతం పెంచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారంలో కూడా మీరు ఎన్నడూ చూడని మంచి లాభాలు చూస్తారని చెప్పుకోవచ్చు. మీకు ఎప్పటి నుంచో ఉన్న కోర్టు సమస్యలు ఒక కొలిక్కి వచ్చి సమస్యలు అన్నీ తీరిపోతాయి. ఈ రాశి వారికి ఎప్పటి నుంచో ఒక కళ అనేది ఉంటుంది. ఈ సమయంలో మీ యొక్క కళ అనేది నెరవేరబోతుంది. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో అయితే మీ యొక్క ప్రయత్నాలు అనేవి ఫలిస్తాయి. సంఘంలో కూడా మీకు ఈ సమయంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా లభిస్తాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి మాత్రం ఊహించని మార్పులు అయితే మీకు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు ఎన్నడూ చూడని లాభాలను చూస్తారు. రాహు అనుగ్రహం వల్ల విదేశీ సంబంధ వ్యాపారం చేస్తున్న వారికి అధిక మొత్తంలో లాభాలు అనేవి పొందుతారు. ఉద్యోగంలో ఉన్నవారికి జీతాలు, ప్రమోషన్లు, మంచి బోనస్ లభించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీకు డబ్బు ఏదో విధంగా అయితే చేతికి అందే అవకాశాలు ఉన్నాయి. ఇది మాత్రం మీకు లైఫ్ టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. రాజకీయ నాయకులకు మాత్రం ఈ సమయంలో ఉన్నత పదవి లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ పనులన్నీ ఈ సమయంలో ముందుకు సాగుతాయి. మీ ప్రతి సమస్య తొలగిపోతుంది. ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అలాగే ఈ సమయంలో మీకు కొత్త కొత్త అవకాశాలు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఒంటరిగా ఉన్నవారికి ఈ సమయంలో మీ జీవితంలోకి ఒక నూతన వ్యక్తి ప్రవేశించే అవకాశాలు ఉన్నాయి. ప్రేమలో ఉన్నవారు ఒకరితో ఒకరు తమ భావాలను పంచుకోవడం వల్ల మీ ప్రేమ బంధం మరింత బలపడుతుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఇది అనుకూలమైన సమయం. మీరు కోరుకున్న వ్యక్తులు మీకు దక్కుతారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో జీవిత భాగస్వామి యొక్క మద్దతు కూడా మీకు లభిస్తుంది. అదేవిధంగా గత కొంతకాలంగా మీరు ఎదురు చూస్తున్న డబ్బు మీ చేతికి అందుతుంది. అంటే ఈ సమయంలో మీ యొక్క వారసత్వ ఆస్తులు మీకు కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఈ సమయం మీకు అద్భుతమైన సమయం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.